తెలంగాణలో సంచలనం సృష్టించిన choreographer jani master కేసులో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. jani master భార్యపై కేసు నమోదుకు రంగం సిద్ధం చేశారు పోలీసులు. లేడీ కొరియోగ్రాఫర్ ఇంటికి వెళ్లి దాడి చేసినందుకు చర్యలు తీసుకునేందుకు సిద్ధమయ్యారు. లేడీ కొరియోగ్రాఫర్ని వేధించినందుకు కేసులో jani master భార్యని నిందితురాలుగా చేర్చాలని నిర్ణయం తీసుకున్నట్లుగా సమాచారం. ఆమెతో పాటు మరో ఇద్దరిని కూడా నిందితులుగా చేర్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. జానీ మాస్టర్ని 10 రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని కోరుతూ పోలీస్ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఇప్పటికే లేడీ కొరియోగ్రాఫర్ ఇచ్చిన 40 పేజీల ఫిర్యాదుపై సమగ్ర దర్యాప్తు చేస్తున్నారు. తెలంగాణలో సంచలనం సృష్టించిన choreographer jani master కేసులో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. jani master భార్యపై కేసు నమోదుకు రంగం సిద్ధం చేశారు పోలీసులు. లేడీ కొరియోగ్రాఫర్ ఇంటికి వెళ్లి దాడి చేసినందుకు చర్యలు తీసుకునేందుకు సిద్ధమయ్యారు. లేడీ కొరియోగ్రాఫర్ని వేధించినందుకు కేసులో jani master భార్యని నిందితురాలుగా చేర్చాలని నిర్ణయం తీసుకున్నట్లుగా సమాచారం. ఆమెతో పాటు మరో ఇద్దరిని కూడా నిందితులుగా చేర్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. జానీ మాస్టర్ని 10 రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని కోరుతూ పోలీస్ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఇప్పటికే లేడీ కొరియోగ్రాఫర్ ఇచ్చిన 40 పేజీల ఫిర్యాదుపై సమగ్ర దర్యాప్తు చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ఉషా ఫోన్లో అందిస్తారు. ఉషా, చెప్పండి.
లక్ష్మి, లైంగిక వేధింపులకు పాల్పడినటువంటి జానీ మాస్టర్ ను 14 రోజులు రిమాండ్ కి అయితే కోర్టు తరలించింది. ప్రస్తుతం అయితే జానీ మాస్టర్ కి సంబంధించి దాఖలు చేయడానికైతే రంగారెడ్డి కోర్టులో రాజేంద్ర నగర్ పోలీసులు అయితే పిటిషన్ దాఖలు చేయనున్నారు. ప్రస్తుతం చూసుకున్నట్టయితే మరో ట్విస్ట్ నెలకొంది. అయితే jani master సతీమణి ఎవరైతే ఉన్నారో లేడీ కొరియోగ్రాఫర్ ఇంటికి వెళ్లి మరీ ఆమెని భయభ్రాంతులకు గురి చేస్తుంది. అలాగే ఆమె మీద దురుసుగా ప్రవర్తించింది, చేయి చేసుకున్నది అన్న కోణంలో ఆమె మీద కేసు నమోదు కాబోతుంది. ప్రస్తుతం ఈ కేసులో ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో వారందరి కూడా ఉచ్చు బిగుస్తున్నట్టుగా తెలుస్తుంది. jani master సతీమణితో పాటు ఆమెకి సహకరించినటువంటి మరో ఇద్దరు ఎవరైతే ఉన్నారో వారు నమోదు చేసే అవకాశం ఉంటుంది. మొత్తం మీద చూసుకున్నట్టయితే jani master ప్రమేయమే లేదు, కానీ కేవలం తనను వాంటెడ్లీ టార్గెట్ చేస్తున్నారు. కొందరు సినీ ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వారు వాంటెడ్లీ తన భర్తను టార్గెట్ చేస్తున్నారన్న కోణంలోనే పలు ఏదైతే టీవీ ఛానల్ కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో కూడా మనం చూసుకోవచ్చు. కేవలం ఆ అమ్మాయే జానీ మాస్టర్ ని ఇరికించే ప్రయత్నంలోనే ఇలాంటి ప్రయత్నాలు చేస్తుందన్న కోణంలోనే ఆవిడ చెప్పుకుంటూ వచ్చారు. జానీ మాస్టర్ ని మొత్తం మీద చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు లేడీ కొరియోగ్రాఫర్ ఇచ్చినటువంటి 40 పేజీల కంప్లైంట్ ఏదైతే ఉందో ఈ ఫిర్యాదులో ఉన్న jani master సతీమణి కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. తన ఇంటికి వెళ్ళి కూడా బెదిరించారు, బెదిరింపులకు పాల్పడ్డారు, అలాగే తన మీద చేయి చేసుకున్నారు, మత మార్పిడికి సంబంధించి కూడా ప్రోద్బలం చేశారు అన్న కోణంలో మొత్తం మీద ఆమె చుట్టూ కూడా ఉచ్చు బిగుస్తున్నట్టుగా తెలుస్తుంది. నిన్న మనం చూసుకోవచ్చు, జానీ మాస్టర్ ని ఉప్పరపల్లి కోర్టుకి తీసుకొచ్చే సమయంలో తన సతీమణి కూడా, జానీ మాస్టర్ సతీమణి కూడా ఉప్పరపల్లి కోర్టుకి రావడం జరిగింది. ఖచ్చితంగా కేసు అంటే ఎఫ్ఐఆర్ నమోదవుతుంది, ఆ తర్వాత రిమాండ్ రిపోర్ట్ వస్తుంది. రిమాండ్ రిపోర్ట్ లో వచ్చినవన్నీ కూడా వాస్తవాలు కాదు, ఇది ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తామన్న కోణంలోనే తాను కూడా చెప్పడం జరిగింది. ఈ చేయడంలో తన భార్య కూడా, ఏదైతే జానీ మాస్టర్ భార్య కూడా లైంగిక వేధింపులు చేసినటువంటి జానీ మాస్టర్ కు సపోర్ట్ చేశారు అన్న కోణంలో ఆ అమ్మాయి ఇచ్చినటువంటి ఫిర్యాదు ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకొని నార్సింగ్ పోలీసులు అయితే ఎవరైతే బాధిత మహిళ భర్త ఎవరైతే ఉన్నారో బాధిత మహిళ జానీ మాస్టర్ వాళ్ళ మిసెస్ ఎవరైతే ఉన్నారో ఆమెకి కూడా ఏదైతే నోటీస్ చేయడానికి అయితే రెడీ రంగం సిద్ధం చేసుకున్నట్టుగా తెలుస్తోంది. Lakshmi.
Right Usha, thank you.